నమస్కారం, Aksharalipi కి స్వాగతం. నవంబర్ ఇరవై ఎనిమిది ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఎనిమిదిలో జరిగిన ప్రముఖుల జననాల గురించి తెలుసుకుందాం. పదిహేడు వందల ఎనభై నాలుగు వెన్నెలకంటి సుబ్బారావు, ఆంగ్లంలో తొలి స్వీయ చరిత్రకర్త. ఇతని మరణం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. పద్దెనిమిది వందల ఇరవై ఫెడ్రిక్ ఎంగెల్స్, జర్మన్ సామాజిక శాస్త్రవేత్త, రచయిత, రాజకీయ సిద్ధాంతవాది, తత్వవేత్త. ఇతని మరణం పద్దెనిమిది వందల తొంభై ఐదు. పంతొమ్మిది వందల ఆరు ఇందుమతి చిమన్లాల్ షేత్, గుజరాత్కు చెందిన భారతీయ స్వాతంత్రోద్యమరాలు, సామాజిక కార్యకర్త, విద్యావేత్త, పద్మశ్రీ పురస్కార గ్రహీత. ఈమె మరణం పంతొమ్మిది వందల ఎనభై ఐదు. పంతొమ్మిది వందల ఇరవై రెండు అరికెపూడి రమేష్ చౌదరి, పత్రికా రచయిత. ఇతని మరణం పంతొమ్మిది వందల ఎనభై మూడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు కెఎం ముమ్మెన్ ముప్పిళ్ళై, భారతీయ వ్యాపారవేత్త, ఎంఆర్ఎఫ్ వ్యవస్థాపకుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఇతని మరణం రెండు వేల మూడు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ప్రమోద్ కరణ్ సేతి, జైపూర్ పాదం సృష్టికర్త. మ ఇతని మరణం రెండు వేల ఎనిమిది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సర్దేశాయి తిరుమలరావు, తైల పరిశోధనా శాస్త్రవేత్త, సాహితీ విమర్శకుడు. ఇతని మరణం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వేముల మోహన్ రావు, రంగస్థల కళాకారుడు జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఇషా గుప్తా, మోడల్, భారతీయ సినీ నటి జన్మించారు. అలాగే మరణాల గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై జ్యోతిరావు పూలే, జననం పన్ పద్దెనిమిది వందల ఇరవై ఏడు. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఎన్రికో ఫెర్మి, భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత మరణించారు. రెండు వేల ఆరు ఎస్విఎల్ నరసింహారావు, న్యాయవాది, స్వతంత్ర సమరయోధుడు, బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు మరణించారు. రెండు వేల పదకొండు అవసరాల రామకృష్ణారావు, కథలు నవలల రచయిత. ఇతని జననం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. రెండు వేల పదకొండు అక్కినేని అన్నపూర్ణ, తెలుగు సినిమా నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి భార్య మరణించారు. ఈమె జననం పంతొమ్మిది వందల ముప్పై మూడు. ఇక ఇందులో ఒకరి గురించి మనం తెలుసుకుందాం. ప్రమోద్ కరణ్ సేతి, ఇతను నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఏడు జన్మించారు. జనవరి ఏడు రెండు వేల ఏడు కృత్రిమ పాదం జైపూర్ ఫుట్ సృష్టికర్త. సేతి భారతదేశం, బ్రిటన్ దేశాలలోని తన వైద్య డిగ్రీని పూర్తి చేశాడు. తరువాత జైపూర్లోని Sawai Man Singh medical college and హాస్పిటల్లో శస్త్రచికిత్సలో ప్రొఫెసర్గా ఉన్నారు. జైపూర్ పాదం ఐదు సంవత్సరాల విస్తృత పరిశోధన తర్వాత రూపొందించబడింది. దీనిని ధరించిన వ్యక్తి పరిగెత్తడానికి, ఎక్కడానికి, మడుచుకోవడానికి, పెడల్ చేయవచ్చును. ఈ కృత్రిమ పాదం సుమారు ఐదు సంవత్సరాల పా ఐదు సంవత్సరాల పాటు ఉంటుంది. దీనికి అయ్యే ఖర్చు సుమారు డాలర్ ముప్పై ఇరవై ఐదు దేశాలలో లభిస్తుంది.
ఇతని జననం పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఇరవై ఎనిమిది ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జన్మించాడు. కాళ్ళు కోల్పోయిన అనేక మందికి నడక నేర్పిన నడక నేర్పిన ఘనత పొందిన సేతికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా నమోదు చేసి ప్రశంసాపత్రం అందజేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సామాజిక సేవా రంగంలో ఆసియాలోని అత్యుత్తమమైన మెగాసెసే అవార్డు కూడా లభించింది. భారత ప్రభుత్వం కూడా అతని సేవలను గుర్తించి పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పుట్టుకతోనే కాలు లేకుండా జన్మించిన వికలాంగులకు, యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన సైనికులకు, దాడుల్లో గాయపడిన అమాయకులకు, ఇలా ఎందరికో జీవితాల్లో వెలుగులు నింపిన పీ.కే సేతి రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై ఏడున జనవరి ఏడున జైపూర్లో మరణించారు. జైపూర్ ఫుట్ ఆలోచన ఎముకల వైద్య నిపుణులైన సేతి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నిరక్షరాస్యుడైన చేతివృత్తి నిపుణుడు రామచంద్ర శర్మతో కలిసి జైపూర్ ఫుట్ను రూపొందించాడు. కృత్రిమ కాలు రూపొందించాలనే మెరుపు ఆలోచన వచ్చింది రామచంద్రరావుకే. ఒకనాడు అతను సైకిల్ తొక్కుతుండగా టైరులోని గాలి పోయిందని, అప్పుడు అతనికి హఠాత్తుగా ఈ ఆలోచన వచ్చిందనే భావన ప్రచారంలో ఉంది. జైపూర్ ఫుట్ అభివృద్ధి జైపూర్ ఫుట్ తయారు చేయకముందు కృత్రిమ కాలు అమర్చుకోవాలంటే ఖర్చు విపరీతంగా ఉండేది. కాబట్టి సేతి రబ్బరు, చెక్క, అల్యూమినియంతో దీనిని తయారు చేసి తక్కువ ధరలో సామాన్యులకు కూడా అందుబాటులోకి తెచ్చారు. అయినను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కూడా ఈ కృత్రిమ పాదాన్ని అమర్చుకున్న వారు కొద్దిమందే. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం తర్వాత జైపూర్ ఫుట్ ప్రపంచ ప్రఖ్యాతి గాంచింది. ఈ యుద్ధంలో సోవియట్ యూనియన్, ప్రస్తుత రష్యా అమర్చిన మందుపాతరల వల్ల కాళ్ళు కోల్పోయిన అనేక మందికి అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ జైపూర్ ఫుట్లను అమర్చింది. ఆ తర్వాత కార్గిల్ యుద్ధంలో కాళ్ళు కోల్పోయిన అనేక మంది సైనికులు కూడా జైపూర్ ఫుట్ వల్లనే అమర్చుకున్నారు. ప్రముఖ నటి సుధాచంద్రన్ కూడా జైపూర్ ఫుట్నే అమర్చుకొని మయూరి చిత్రంలో నటించి పలువురి ప్రశంసలు అందుకుంది. అవార్డులు: ప్రమోద్ కరణ్ సేతి సేవలను గుర్తించి భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించగా, అత్యధికులు కృత్రిమ అవయవం అమర్చినందుకు సేతి పేరునే గిన్నిస్ బుక్ వారు రికార్డు చేశారు. ఆసియాలోనే అత్యుత్తమైన మెగాసెసే అవార్డు కూడా సేతిని వెతుక్కుంటూ వచ్చింది. ఆవిష్కరణలు: సేతి ప్రారంభ దశలో అనేక మంది వికలాంగులను చూశాడు. ముఖ్యంగా యువకులు రోడ్డు ట్రాఫిక్ ప్రమాదాలు, ఎత్తు నుండి పడిపోవడం లేదా అంటువ్యాధుల ఫలితంగా కాళ్ళు కోల్పోవడం చూడడం జరిగింది. పాశ్చాత్య దేశాల్లో వృద్ధ జనాభాలో పెరివారల్ వాస్క్యులర్ వ్యాధుల కారణంగా ఎక్కువ విచ్ఛేదనం జరిగేది. ఆ రోజుల్లో భారతదేశంలో ఎక్కువ కృత్రిమ కాలు లింబ్ ఫిట్టింగ్ సెంటర్లు లేవు. జైపూర్ నుండి వికలాంగులు తమ అవయవాన్ని అమర్చుకోవడానికి చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చేది. పాలిమర్స్తో తయారు చేసిన పాశ్చాత్య డిజైన్ అవయవాలు వాటిని నేలపై కూర్చోనివ్వవు, చెప్పులు లేకుండా నడవలేరు, పొలాలు నీటిలో పనిచేయవు, అవి సులభంగా విరిగిపోతాయి. భారతదేశం వంటి ఉష్ణ దేశానికి క్రింద కూర్చునే విధానం, ఫ్లోర్ సిట్టింగ్ జీవనశైలి పాశ్చాత్య దేశాల్లో కుర్చీలపై కూర్చుంటారు. మన దేశ సంస్కృతికి భిన్నంగా ఉందని, అందువల్ల పాశ్చాత్య దేశాల్లో లభించే పరిష్కారాలు భారతీయ వికలాంగుల సమస్యకు సరిపోవని హేతుబద్ధీకరించారు. అందువలన సేతి భారతీయ వికలాంగులకు తగిన ప్రొసెస్టింగ్ కల్ప రూపకల్పనకు పూనుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై దశకంలో పోలియో బాధితులకు తగిన కాలివర్లు అందించేందుకు కృషి చేశాడు. భారతదేశంలో వైకల్యాలు నడవడానికి పోలియో కారణాలు. పాశ్చాత్య కృత్రిమ అవయవాల మాదిరిగానే పోలియో కోసం కాలిపర్లు భారతీయ రోగులకు తగినవి కావని, చాలా బరువుగా, అసౌకర్యంగా, ఖరీదైనవిగా ఉంటాయని, భారతదేశ ప్రజలకు సరికావని ముంబైలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, పూణేలోని నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీల ల్యాబొరేటరీలతో కలిసి పాలియూరేథేన్తో తేలికపాటి చౌకైన కాలివర్లను అభివృద్ధి చేశారు. సేతి సృష్టించిన పాదం మొదటి సాంకేతిక ప్రదర్శన చేసినప్పుడు దానిని సేతి పాదం అని పిలవమని ఎంతోమంది అతనికి సలహాలు ఇచ్చారు. అయితే దానికి నిరాకరించి తన పేరుకు బదులుగా అతడి కర్మభూమి, పని ప్రదేశమైన నగరం పేరు మీద జైపూర్ పాదం అని పేరు పెట్టాడు. సేతి తన ఆవిష్కరణకు హక్కులు, పేటెంట్ పొందలేదు. ఈ పాదం తయారు చేయడం చాలా సులభమని, దీనిని స్థానిక కళాకారుడితో ఏ గ్రామంలోనైనా తయారు చేయవచ్చని, ప్రతి ఒక్కరూ ఉత్పత్తి చేయనివ్వండి అని అనేది అతని అభిప్రాయం. భారతదేశంలో వికలాంగుల సంఖ్యకు అసాధారణ పరిష్కారాలు అవసరం. ఈ వినూత్న విధానం కారణంగా జైపూర్ పాదం అభివృద్ధి చెంది ఇతర దేశాలలో అంటే Pakistan, Sri Lanka, Bangladesh, Vietnam, Cambodia, Afghanistan, ఆఫ్రికాలోని అనేక దేశాల్లో మిలియన్ల మంది వికలాంగులకు అమర్చబడింది. జైపూర్ అవయవ నమూనా లండన్లోని ఇంపీరియల్ వార్ మ్యూజియంలో ల్యాండ్మైన్ విభాగంలో ప్రదర్శనకు ఉంచారు. భారతదేశంలోని కొత్త తరం వైద్యులు పాశ్చాత్య ఆలోచనలకు ఆకర్షితులు అవుతున్నారని, వాటిని భారతదేశంలో అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని, కానీ భారతదేశంలో రోగుల సమస్యలు వారి పాశ్చాత్యలు పోలిస్తే చాలా భిన్నంగా ఉన్నాయని భావనకు సరిపోయే ఒక పరిణామం పనిచేసిందని చేయదని అతని నమ్మకం. ఔషధాల వ్యాపారీకరణ, మందులు, పరిశోధనల మితిమీరి వాడకం, ఔషధాల ఉత్పత్తి అంటే ఫార్మా కంపెనీల ప్రభావంపై ఆయన అంగీకరించలేదు. నేటి వైద్యులు సాంకేతిక పరిజ్ఞానం వల్ల పట్ల ఎంత వ్యామోహంతో ఉన్నారంటే రోగులు రోగుల మాటలు వినడం మానేశారని, కోలుకోవడంలో రోగులకు సహాయపడే విధానం, కమ్యూనికేషన్ స్కిల్స్ మరచిపోయారని, తన ఆదర్శవాదాన్ని యువతరం భారతీయ వైద్యులకు అందించలేనందున బాధపడినాడు. ఎందరికో కృత్రిమకాలు అమర్చి వారి జీవితాల్లో వెలుగు నింపిన సేతి రెండు వేల ఏడు జనవరి ఏడున జైపూర్లో మరణించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి.